Three fifty rupees, four hundred
Three fifty to four hundred rupees range.
four
Sir normally starting price ఎంత సార్ మన దగ్గర?
ఈ స్టార్టింగ్ మన దగ్గర నైంటీ రూపీస్ ఈ స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. అది లోకల్ బట్టలు వస్తుంది.
ఓకే,
బ్రాండెడ్ కావాలన్నా one fifty starting price.
one fifty rupees. So branded అయితే మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు నాన్ బ్రాండెడ్ అయితే నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ప్రతి ఒక్క కలెక్షన్ కూడా దొరుకుతుంది. ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుంది కదా, చూసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఏ లైన్ కుర్తీస్ ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా సార్ ఇవన్నీ కూడా.
ఫాస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి, సూపర్ ఐటమ్ ఉన్నాయి, best quality,
okay,
new state,
so అన్నీ కూడా విత్ పాకెట్ వస్తుంది.
with pocket వస్తుంది, అన్ని విత్ పాకెట్ వస్తుంది చూడండి, బిగ్ బిగ్ పాకెట్ వస్తుంది.
అది కూడా చిన్న పాకెట్ కాదండి, బాగా బిగ్ సైజ్ పాకెటే వస్తుంది మీకు. సో ఇది కూడా చూడండి, ఇంకొక వెరైటీ అన్నమాట.
సూపర్ డిఫరెంట్ టేస్ట్ ఉన్నాయి.
సో ఇలాగా సిల్వర్ ప్రింట్ అయితే ఇచ్చారు.
అన్ని కొత్త కొత్త వెరైటీ వస్తుంది.
So M to double X L size.
M to double X
So ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చైనీస్ కాలర్ నెక్ అయితే వచ్చాయండి ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా. ఒకవేళ మీకు పేస్టల్ షేడ్స్ కావాలి అంటే ఇలా కూడా చూస్ చేసుకోవచ్చు. Okay, so white and black combination. Okay sir. So ఇవన్నీ కూడా ఏ లైన్ కుర్తీస్లో వెరైటీస్.
ఇది అన్ని ఏలైన్ చూడండి.